మంచిది. దైవ సేవకులకి దేవుడు మంచి. నేను గత సంవత్సరం మొదటి సీడీలో కొన్ని పాటలు విన్నాను. ఆ తర్వాత పుస్తకం కూడా చూశాను నేను. సహోదరులకి దేవుడిచ్చిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బట్టి వారు ఆ పాటలు రాయడం చూసినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అప్పుడు నా హృదయంలో ఉన్న అభిలాషని వ్యక్తపరచడం జరిగింది. ప్రతి సంవత్సరం ఓ పాటలు ఒక సీడీ తయారు చేస్తే బాగుంటుందని సేవకుని మాటని గనపరుస్తూ వారు కూడా ప్రార్థన చేసుకున్నట్టున్నారు. దేవుడు మరొక్క ఆల్బమ్ తయారు చేయడానికి దేవుడు వారికి మంచి కృపని, జ్ఞానాన్ని అనుగ్రహించారు. ఇలాగే ప్రభు రాకడ పర్యంతం వరకు వారి హృదయంలో దేవుడు ఉంచిన ఆ భావాలు, వ్యక్తిగతంగా వారు దేవుని చేత నడిపించబడుతున్న మార్గాలన్నింటినీ కలం రూపంగా పాటలుగా రాసి క్రైస్తవ లోకానికి అందించాలని సభాపూర్వకంగా మరొకసారి కోరుకుంటున్నాను. ప్రార్థన చేద్దాం. ఈ పాటల సీడీని దేవుడు ఆశీర్వదించాలి. ప్రతి ఇంట్లో, ప్రతి సంఘంలో ఈ పాటలు పాడుకుంటూ దీవించబడాలి. క్రైస్తవ్యంలో ఉన్న గొప్ప అనుభూతి ఏమిటంటే, చనిపోయిన పాటలు పాడతారు, పుట్టిన పాటలు పాడతారు, ఏది జరిగినా ఆ కృతజ్ఞత స్తుతికి సంబంధించిన పాటలు ఉంటాయి. ఎందుకంటే మనం ఎవరి పిల్లలమి చెప్పరే? మీరు ఎక్కడోళ్ళు అక్కడ బందోబస్తు గట్టి గొంతు కట్టేసినట్టున్నారు. ఆడోళ్ళు మాట్లాడట్లేదు, గొంతు బిగుసుకున్నట్టు మీకు. మనం ఎవరి బిడ్డలమి? దేవుని బిడ్డలు. మన దేవునికి ఉన్న అనుభవం ఏంటో తెలుసా? ఈ భూమికి పునాదులు వేయడానికి దేవుడు దిగొచ్చినప్పుడు ఉదయ నక్షత్రాలన్నీ, మార్నింగ్ స్టార్స్, ఉదయ నక్షత్రాలన్నీ పాటలు పాడుతున్నప్పుడు దేవుడు ఈ భూమికి పునాది వేశారట. గనుక ఆయన బిడలం గనుక మన నోట ఎప్పుడు కృతజ్ఞత స్తుతి కీర్తనలు పాడుతూనే ఉండాలి మనం. దేవునికి మహిమ కలుగునుగాక. అందరూ కుడి. దీని పేరేంటి బాబు? ప్రేమ స్వరూపుడా. గడిచిన సంవత్సరం ఉంది, గడిచిన సంవత్సరం ఉందేమో నా ప్రాణనాదాట, ఇదేమో ప్రేమ స్వరూపుడ. దేవుడు వారి పరిచర్యని క్రాస్ గాస్పల్ సిలువ సువార్త పరిచర్యలని దేవుడు ఆశీర్వదించి రెండవ ఆల్బమ్ అనుగ్రహించారు. అందుని బట్టి అందరు కుడి చేతిని పైకెత్తి కొద్దిసేపు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ దీన్ని దేవునికి ప్రతిష్ఠించుకుందాం. అందరూ కృతజ్ఞత స్తుతి చెల్లించాలి. అందరూ కొద్ది క్షణాలు స్తోత్రాలు చెల్లిస్తూ హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహనీయుడు అయిన మా తండ్రి, బహుకీర్తనీయుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తోత్రం నాయన. క్రాస్ గాస్పల్ సిలువ సువార్త పరిచర్యలను మీరు ప్రేమించి గడిచిన సంవత్సరం ఒక ఆల్బమ్ను అనుగ్రహించారు. ఈ సంవత్సరం కూడా ప్రేమ స్వరూపుడ ఆల్బమ్ని బిడ్డలకు మీరు అనుగ్రహించారు. మీ దాసులను మీరు బలపరిచి వారి హృదయంలో, తోటి సేవకుల హృదయాల మంచి ఆలోచన ప్రేరణ కలుగు చేసి మరొక్క 8 పాటలు సిద్ధపడి క్రైస్తవ లోకానికి అందించడానికి మీ దాసులను మీరు బలపరిచి అభిషేకించినందుకు స్తోత్రం చెల్లిస్తుంది. ఇందులో పొందుపరచబడిన ప్రతి మాటని జీవముతో పొదిగినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ పాటలు పాడుతూ ఉన్నప్పుడే, స్తుతి ఆరాధన చేస్తూ ఉన్నప్పుడే మీ బిడ్డలు దీవించబడాలి, ఆరోగ్యవంతులు అవ్వాలి, ఐశ్వర్యవంతులు అవ్వాలి, సాతాను కట్లు తెంచబడాలి, ఓదార్పు నొందాలి, సంతోషించబడాలి, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవాలి, సమస్యలు సమసిపోవాలి. అలాగున గొప్ప కార్యాలు ఈ పాటల సీడీల ద్వారా, పాటల పుస్తకాల ద్వారా మీరు జరిగించమని, మరిన్ని పాటలు వారి హృదయంలో మీరు ప్రేరేపణ కలుగు చేసి పరిశుద్ధాత్ముడా మీ ద్వారా అనేక పాటలు రచించడానికి బిడ్డలు మీరు ప్రేరేపించండి, ప్రోత్సహించండి, బలపరచండి. శక్తి కలిగిన సాధన వలె మీరు వాడుకోండి. నా తండ్రి, ఈ పాటలు ఎవరెవరైతే వింటున్నారో, పాడుతున్నారో, ఆరాధన చేస్తున్నారో వారందరి వ్యక్తిగతంగాను, కుటుంబాలుగాను, సంఘాలుగాను దీవించబడుతూ నా తండ్రి నిత్య రాజ్యానికి వారసులుగా మార్చబడేటట్లు సహాయం చేయండి. ఈ ఆల్బమ్ కొరకు, పాటల పుస్తకం కొరకు సహకరించిన ప్రతి బిడ్డని, సంగీత సహకారం అందించిన ప్రతి బిడ్డని, పాటలు పాడుతున్న ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించమని, మరింతగా నా తండ్రి దైవ ప్రత్యక్షతని ప్రజలు పొందుకునేటట్లుగా ఈ సీడీ ద్వారా మీ నామాన్ని ఘనపరచుకోమని, ఆశీర్వదించమని, వేవేల దూతగణముల చేత పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని కొనియాడబడుతున్న నా తండ్రి, ఇదిగో ఈ ప్రేమ స్వరూపుడ సీడీ ఆల్బమ్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో మీకు ప్రతిష్ఠిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. చెప్పాలి బిగ్గరగా, చెప్పాలి బిగ్గరగా, ఆమేన్, హల్లెలూయా.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ ప్రేమ స్వరూపుడా అనే ఈ ఆల్బమ్ యేసయ్యా నీకే సమర్పితం.
సర్వ సృష్టికి కారణభూతుడా, సర్వజనులకు ఆధారభూతుడా, సర్వ సృష్టికి కారణభూతుడా, సర్వజనులకు ఆధారభూతుడా,
CROSS GOSPEL MINISTRIES వారి రెండవ ఆల్బమ్. అందరూ చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా చెప్పాలి ఇంకాను. హల్లెలూయా.
కలిగిన వాడా, నీ చాచిన చేతులతో నన్ను హత్తుకున్న దేవుడా, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు, స్తుతి స్తోత్రములు, స్తోత్రములు స్తోత్రములు స్తోత్రములు, స్తుతి స్తోత్రములు.
ఈ పాటల పుస్తకాన్ని కూడా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామంలో ఈ పాటల పుస్తకాన్ని కూడా బహుకీర్తనీయుడైన దేవునికి ప్రతిష్ఠిస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. సిలువ సువార్త సంకీర్తనలు. దావీదు బాగున్నాడు.
సర్వ సృష్టికి కారణభూతుడా, సర్వజనులకు ఆధారభూతుడా.
ముద్ద ముద్దకి బిస్మిల్లా అని అడగకూడదు, ఇప్పుడు కొడతా ఉండాలి. అలా కొట్టినందువల్ల రెండు ఉపయోగాలు. ఒకటి, దేవుని నామానికి మహిమ కలుగుతుంది, మీకు వెట్టగలుగుద్ది. కొట్టు గట్టిగా, మంటడిపోలు చేతులు వేస్తున్నాములో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.